లేటెస్ట్ రొమాంటిక్ ఎంటర్టైన్మెంట్ చిత్రం సయ్యారా నేడు అయితే థియేటర్లో అయితే రిలీజ్ అయిపోయింది. AhaanPanday, AneetPadda జంటగా నటించిన ఈ సినిమా ప్రేక్షకులను ఎంత మేరకు ఆకట్టుకుందో ఈ మూవీ రివ్యూలో చూసేద్దాం. So welcome to Shoot and Show, నేను మీ ప్రిన్స్ విజయ్ని. సో ఇక కథ విషయానికి వస్తే, ప్రేమలో విఫలమైన వాణి బత్రా అంటే మన బాలీవుడ్ యాక్టర్ అనితా పడ్డా డిప్రెషన్లోకి వెళ్తుందన్నమాట. సో మ్యూజిక్ సెన్సేషన్ అవ్వాలని పరితపించే క్రిష్ కపూర్ అంటే మన ఇంకొక బాలీవుడ్ హీరో AhaanPanday తన లక్ష్యం కోసం ఎంతో ప్రయత్నిస్తుంటాడు. సో ఉద్యోగంలో చేరి వాణి తనకు ఎంతో ఇష్టమైన రైటింగ్స్ను ఓ పుస్తకంలో రాసుకుంటుంది. కట్ చేస్తే క్రిష్ కపూర్కు వాణి ఓ పాటను రాసిస్తుంది. ఈ క్రమంలో క్రిష్ వాణి ప్రేమలో పడతాడు. ఈ ఘటనలో కారణంగా తనకు వచ్చిన అవకాశాన్ని వదులుకుంటాడు క్రిష్. ఈ క్రమంలో వాణికి ఓ జబ్బు ఉందని డాక్టర్లు వెల్లడిస్తారు. మరి వాణి కోసం క్రిష్ తనకు ఎంతో ఫ్యాషన్ అయిన మ్యూజిక్ను వదిలేస్తాడా, లేకపోతే వానికి వచ్చిన జబ్బు ఏంటి, దాని కారణంగా వారిద్దరు విడిపోతారా, చివరకు ఏం జరుగుతుంది అనేది ఈ సినిమా కథ. సో MohitSuri సినిమా అనగానే అందులోని లవ్ మనకు గుర్తొస్తుంది. ప్రేమను మరింత బలంగా లోతుగా చూపెట్టడంలో MohitSuri స్పెషల్ అని చెప్పుకోవచ్చు. గతంలో ఆయన తెరకెక్కించిన Aashiqui2 తరహా లైన్లోనే ఈ కథను అయితే రాసుకున్నాడు. కానీ దీనికి ఆయన వేరే ట్రీట్మెంట్ అయితే ఇచ్చాడు. ఒకరు జీవితంలో గెలవాలని ప్రయత్నిస్తారు, ఒకరు ప్రేమలో విఫలమై బాధపడుతూ ఉంటారు. ఇలాంటి ఇద్దరి మధ్య ప్రేమ చిగురిస్తే అది ఎంత గాఢంగా ఉంటుందో మనకు ఈ సినిమాలో అయితే చూపించాడు. అబ్బా, మీరు లవర్స్ అయితే లేకపోతే లవ్ చేసిన వాళ్ళు అయితే ఈ సినిమా ఖచ్చితంగా చూడాల్సిందే. ఇక రొమాంటిక్ చిత్రాలకు కావాల్సిన మెలో డ్రామా ఈ సినిమాలో అయితే పుష్కలంగా ఉంటుంది అని ఉండేలా మేకర్స్ అయితే చూసుకున్నాడు. సో దానికి తగ్గట్టుగానే ఈ సినిమాలో యూత్ని అయితే ఆకట్టుకున్నాడు. సాంగ్స్తో కూడా భలే ఆకట్టుకున్నాడు. రొమాంటిక్ సీన్స్ కూడా చక్కగా అయితే ఈ సినిమాలో ప్రజెంట్ చేశాడు. సో కథతో పాటు వచ్చే సాంగ్స్ ప్రేక్షకులకైతే ఎంగేజ్ చేస్తూ ఉంటాయి. అబ్బా నెక్స్ట్ సాంగ్ ఏమొస్తుందిరా, ఏం పెట్టినారా అని చెప్పి. సో ఇష్టమైన వారికి కష్టం వస్తే వారి వెంట నిలబడే పాయింట్ అయితే ఇద్దరి జీవితాల్లో చూపెట్టే కోణం అయితే అదిరిపోతుంది. నేను మీకైతే చెప్తున్నా, ఖచ్చితంగా ఇది చూడండి. సో ఇద్దరి జీవితాల్లో చూపెట్టే కోణం అయితే భలే బాగుంటుంది. అదేవిధంగా తనకు ఇష్టమైన వారు ఎదుగుతుంటే సో దానికోసం ఎలాంటి నిర్ణయమైనా తీసుకుంటారు అనే పాయింట్ కూడా ప్రేక్షకులను అయితే మెప్పిస్తుంది. ఇక హీరోయిన్ మధ్య వచ్చే ఎమోషనల్ సీన్స్ లో వారి నటన ప్రేక్షకులను అయితే అక్కడ ఇక్కడ ఇది వచ్చినా కూడా పోనీయకుండా కట్టిపడేస్తుంది అనమాట ఇక్కడ. సో ఇక మైనస్ పాయింట్స్ చూసుకున్నట్లయితే ఇలాంటి రొమాంటిక్ డ్రామాలు కథనంలో బలంగా చాలా అవసరం. ఈ సినిమాలో అది మిస్ అయినట్టు కొంచెం అయితే నాకు కనిపించింది. కేవలం అయితే రొమాన్స్ ఎమోషన్ చూసుకునే ప్రేక్షకుల్ని థియేటర్లో కూర్చోబెట్టలేం కదా, కొంచెం కామెడీ కూడా ఉంటే బాగుండు. సో ఈ చిత్ర కథనం ఇంకా బలంగా రాసుకొని ఉంటే స్క్రీన్ ప్లే పై మేకర్స్ బాగా జాగ్రత్త వహించాల్సి ఉంది అని అయితే నేనైతే పక్కా చెప్పగలను. సో ఫస్ట్ హాఫ్లో పలు సీన్లు ప్రేక్షకులను అయితే ఇట్లా ఇట్లా అనిపిస్తాయి. చాలా స్లోగా జారిపోతుంది. అంటే లవర్స్కి అయితే అంత సీన్ లేదులే, కానీ అంటే లవర్స్ లేని వాళ్ళు సింగిల్స్ అయితే ఇట్లా గీరుకుంటారు, లవర్స్ ఉన్న వాళ్ళు అయితే కొంచెం ఇంట్రెస్ట్ చూస్తారనమాట. చాలా స్లోగా సాగే ఫేస్ వారి సహనాన్ని పరీక్షిస్తుంది అనమాట. సో సెకండ్ హాఫ్లో డ్రామా ఎక్కువైంది అనిపిస్తుంది. అబ్బా ఇప్పుడు ఇంద్రనైనా మొదలైంది, ఏమవుతుందో చూద్దాం అని కొన్ని సీన్స్ అయితే ప్రేక్షకులకి అయితే ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది. ఇలాంటి సీన్స్ సినిమాలో చాలా భావన కలుగుతుంది అనమాట. అంటే నేను కూడా ఇలా చేసినానే ఒకప్పుడు, నా వరకు కూడా ఇలా జరిగింది అనే ఒక భావన అయితే కలుగుతుంది. సో సినిమాలో మిగతా పాత్రలను కూడా ఇంకా బలంగా కొంచెం రాసుకొని ఆ స్క్రీన్ పైన ప్రజెంట్ చేసింటే బాగుండు అనిపించింది. ముఖ్యంగా హీరో తండ్రి పాత్రకు ఇంకాస్త ప్రాధాన్యత ఇస్తే బాగుండు అనేది నాకు అనిపించింది. సినిమాలో కొన్ని సాగదీసిన స్క్రీన్ ప్లే ప్రేక్షకులు అయితే మెప్పించు అనమాట. సో బీజిఎం వర్క్ కూడా రిపీటెడ్ గా ఉండడం ప్రేక్షకుల్ని విసిగిస్తుంది, అంటే ముందు విన్నట్టుగానే అనిపిస్తాయి అనమాట. సో దర్శకుడు MohitSuri తనదైన మార్క్ రొమాంటిక్ కథతో మరోసారి ఆకట్టుకునే ప్రయత్నం అయితే చేశాడు. కానీ అయితే ఈసారి కొంత మేరకు మాత్రమే సక్సెస్ అయ్యాడు. అంటే Aashiqui3 ఉంది కదా, దానికన్నా కొంచెం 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 తగ్గాడు. సో కథలో బలం లేకపోవడంతో ఆయన అనుకున్న స్థాయి విజయాన్ని అందుకోలేకపోయారని చెప్పేసి నేను అంటున్నా. సో సినిమాటోగ్రఫీ వర్క్ అయితే చాలా బాగుంది, చాలా సీన్స్ చక్కగా అయితే చూపెట్టారు. సంగీతం ఈ సినిమాకు మేజర్ బలంగా నిలిచింది. ప్రేక్షకులు ప్రతి పాటనైతే ఈ సినిమాలో ఎంజాయ్ చేస్తారు. ఎడిటింగ్ వరకు ఇంకొంచెం బాగా చేస్తే బాగుండు అనిపించింది, బాగానే ఉంది కాబట్టి ఇంకొంచెం బాగా. సో మా సాటిస్ఫాక్షన్. సో ఇలా సీన్స్ ట్రిమ్ అంటే కొన్ని సీన్స్ ట్రిమ్ చేసింటే, కాకపోతే ఎడిటర్ గారు కొన్ని సీన్స్ ట్రిమ్ చేసింటే బాగుండు అనిపించింది, ఎందుకంటే డైరెక్టర్ ఒప్పుకోడు. సో అందుకని మనోడు పెట్టేసినట్టున్నాడు. సో దీంట్లో టెక్నికల్ పరంగా అయితే మొత్తానికైతే పర్వాలేదు. సో ఓవరాల్ గా చూస్తే saiyaara చిత్రం మోహితా సూరి మార్కుతో తెరకెక్కిన ఏదో వెలితి ఉన్నట్లుగా ప్రేక్షకులు అయితే ఫీల్ అవుతారు. అంటే మనోడికి డెప్త్ లవ్ కావాలి కదా, ఇచ్చినాడు మనోడేమో డెప్త్ లవ్. లవర్స్కి అయితే అర్థమవుతుంది, సింగిల్ పర్సన్స్కి అయితే నాకు తెలిసి అర్థం కాదు. సో ఈ సినిమాలో రొమాంటిక్ డ్రామా, సాంగ్స్, నటీనటులు పర్ఫార్మెన్స్ అయితే ప్రేక్షకులను అయితే బీభత్సంగా ఆకట్టుకుంటాయి. అయితే స్లోగా సాగే స్క్రీన్ ప్లేలు, పలు లాగ్ సీన్లతో కథలో బలం లేకపోవడం వంటివి ఈ చిత్రానికి మైనస్ అని నేను చెప్తున్నా. సో మొత్తానికి రొమాంటిక్ డ్రామాలు ఇష్టపడేవారు ఈ సినిమాకి తక్కువ అంచనాలతో చూడడం బెటర్ అనిపిస్తుంది అనమాట. మీకు అంత డెప్త్ ఉండదు దీంట్లో, కొంచెం తక్కువ అంచనాలు పెట్టుకుని బాగుండి అయ్యా, ఎందుకంటే పక్కన ఫ్యామిలీ కూడా వచ్చింటారు. సో కొంచెం డీసెంట్గా చూడండి. సో ఈ రొమాంటిక్ ఫీల్ గుడ్ మూవీ మీకు నచ్చినట్లయితే, అలాగే మీ లవర్స్తో వెళ్ళినట్లయితే కింద కామెంట్లో ఎలా ఉందో తెలపండి. నెక్స్ట్ మూవీ రివ్యూలో మళ్ళీ కలుద్దాం. This is Prince Vijay.